హలో అండి, చేపల పులుసు అనగానే అందరూ అబ్బా చేపల పులుసు అని అంటూ ఉంటారు. అలాగే వెజిటేరియన్ వాళ్ళు కూడా నాన్ వెజ్ ఎలా ఉంటుందని ఆలోచన చేస్తూ ఉంటారు. సో వెజిటేబుల్స్తో చేపల పులుసు చేస్తే ఎలా ఉంటుంది, ఏంటి వెజిటేబుల్స్తో చేపల పులుసా అని అనుకుంటున్నారా, లేదా చేపల పులుసుతో కాంబినేషన్ అనుకుంటున్నారా? ఇది కాంబినేషన్ కాదండి, నిజంగానే వెజిటేబుల్తో చేపల పులుసు అండి. అదేనండి అరటికాయతో చేపల పులుసు. సో ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా మిక్సీ జార్లో జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ, టమాటో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. సో ఇప్పుడు చూసారుగా, ముందుగా మేము చూపించాం కదా అరటికాయ ముక్కల్ని ఇలాగ పీల్ చేసుకొని స్లాంట్గా ఇలా చేప ముక్కల్లా కట్ చేసుకోవాలి. స్లాంట్గా కట్ చేసుకుంటే మనకి ఈ షేప్ వస్తుందండి. తర్వాత మధ్యలో చూసారుగా ఇలా స్క్వేర్ షేప్లో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా కట్ చేసేసుకోవాలి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో చూపిస్తున్న ప్రతి ఒక్క టిప్ని ఫాలో అయిపోయి చక్కగా మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. సో చూసారుగా ఈ విధంగా ఈ కట్ చేసుకోవాలి. ఏమైనా ఎక్స్ట్రాస్ ఉంటే ఈ విధంగా కట్ చేసుకొని మిగతా పీసెస్ అన్నిటిని కూడా ఇదే విధంగా కట్ చేసుకోవాలండి. సో జనరల్గా ఎప్పుడు అరటికాయతో ఇంట్లో చేసుకునే రొటీన్గా కాకుండా ఈ విధంగా ఎప్పుడు కర్రీసు, అలాగే అరటికాయ వేపుడు, బజ్జీలు ఇలాంటివి కాకుండా ఈ విధంగా ట్రై చేస్తే చక్కగా ఇంట్లో హ్యాపీగా తింటారండి. సో ఇవన్నీ ఈ విధంగానే కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకొని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పీసెస్లో తగిన కొద్దిగా కారం, అలాగే సాల్ట్, పసుపు వేసుకొని మొత్తం ఈ పీసెస్కి మొత్తం అప్లై చేసుకోవాలండి. చక్కగా అప్లై చేసుకొని ఇవి ఒక 5 నిమిషాల పాటు మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. సో చక్కగా అప్లై చేసుకున్నాం కదా, సో మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు పక్కన ఉంచుదాం. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. సో స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకుందాము. ప్యాన్లో ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుంటాం కదా, కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత సిమ్లోనే పెట్టుకొని ఇప్పుడు ముందుగా మనం మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నాం కదా అరటికాయ ముక్కలను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. సో నీట్గా ఈ విధంగానే వేయించుకోవాలి. సో మనకు చూసారుగా ఈ కలర్ వచ్చిన తర్వాత మనం ఏంటంటే వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. అలాగే మిగతా వాటి అన్నిటిని కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకుందాము. చక్కగా బాగున్నాయి కదండి. అసలు అరటికాయ ముక్కల్లాగే లేవు కదండి, నిజంగానే ఫిష్ పీసెస్ లాగే కదా ఉన్నాయి. చక్కగా ఈ విధంగానే తినేయచ్చు. సో మొత్తం ఇవి ఫ్రై చేసుకున్నాం కదా, వీటిని వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాము. సో తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి, అసలు ఎవరు కనిపెట్టలేరు. మీరు కూడా చెప్పకండి, చెప్పకుండా ఒకసారి పెట్టేయండి.
సో ఇప్పుడు
ఇప్పుడు మనం మొత్తం ఫ్రై చేసి పెట్టేసుకున్న తర్వాత సో అదే ఆయిల్లో ముందుగా మనం పేస్ట్ చేసి సిద్ధం చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు చక్కగా నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. సో ఇప్పుడు వీటిలో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందామండి.
సో మూత పెట్టేసుకొని ఇది మగ్గేంత వరకు వెయిట్ చేద్దామండి. సో చూసారుగా మనకు చక్కగా పచ్చివాసన పోయింది. అలాగే ఆయిల్ కూడా పైకి తేలింది కదండి. ఒకసారి బాగా కలిపేసుకుందాము. కలిపేసుకొని ఇప్పుడు రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. మేము ఇక్కడ 1.5 స్పూన్ వేసుకున్నాము. అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే కాస్త ఆవాల పొడి వేసుకొని ఇది మొత్తం మసాలాకు పట్టేంత వరకు చక్కగా ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు చక్కగా మనకి ఇది జల్ అయిపోయింది. సో ఇప్పుడు చింతపండు రసం వేసుకోవాలి. సో వడకట్టేసి వేసుకుంటే సో ఏమైనా ఉంటే మనకి వచ్చేస్తుంది. సో చింతపండు రసం వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. సో చూసారుగా చక్కగా కలిపేసుకొని ఒకసారి టేస్ట్ చూద్దామండి. సాల్ట్ ఏమైనా సరిపోకపోతే సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ సరిపోలేదు, కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కాస్త వాటర్ని యాడ్ చేసేసుకుందామండి. సో ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఇది మొత్తం చక్కగా మరిగేంత వరకు మూత పెట్టేసుకొని వెయిట్ చేద్దామండి. ఒక 10 నిమిషాల వరకు వెయిట్ చేద్దాం. సో చూసారుగా ఇప్పుడు చక్కగా మనకు ఉడుకుతుంది కదండి, మరుగుతుంది. సో ఇది కాస్త దగ్గర పడింది కదండి. ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పీసెస్ని నెమ్మది నెమ్మదిగా యాడ్ చేసుకొని కొత్తిమీర వేసుకోవాలండి. వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకొని దించుకున్నట్లయితే మనకి చేపల పులుసు, అదేనండి వెజిటేరియన్ చేపల పులుసు రెడీ అండి. సో మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎవరు అయితే కనిపెట్టలేరు. సో ఇది మా అబ్బాయికి కూడా పెట్టాను, అసలు మా అబ్బాయి అయితే అస్సలు కనిపెట్టలేడండి. సో ఇది వెజిటేరియన్స్కి, అలాగే చేపల పులుసు అసలు చేపలు అంటేనే ఇష్టం లేని వారికి ఇది చక్కగా యూజ్ అవుతుంది, చక్కగా తినేస్తారు. చాలామంది వెజిటేరియన్స్ కూడా ఎలా ఇది టేస్ట్ చేసి వాళ్ళు ఈ టేస్ట్ని ఎక్స్పీరియన్స్ చేస్తే చాలా బాగుంటుందండి. సో మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ డిష్ని మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో మా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో చూసాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందామండి. సో చక్కగా మనకి ఎలా నిజంగానే చేపల పులుసు లాగానే కనిపిస్తుంది కదండి. సో వెజిటేరియన్ చేపల పులుసు విత్ అరటికాయ రెడీ అండి. తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. గార్నిష్ చేసుకుందాము కొత్తిమీరతో. సో మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends, thank you for watching.